My dear sisters and brothers of America, వివిధ దేశాల, వివిధ మతాల, వివిధ ప్రతినిధుల ఆధ్యాత్మిక భావజాల కెరటాలకు వేదికనిచ్చిన ఓ చికాగో నగరమా, నీకు నా ప్రథమ నమస్కారాలు. సర్వ మతాలకు, సకల ధర్మాలకు తల్లి అనదగ్గ నా సనాతన హిందూ ధర్మం పేరిట నీకు అభినందనలు, అభివందనాలు. నా దేశం పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, పవిత్ర భూమి, భారత భూమి. ఒక పక్క పరమతస్తులు మాల్యాన్ని కొల్లగొడుతుంటే ఒక చేత్తో క్షమించి మరొక చేత్తో హక్కును చేర్చుకున్న సహనశీల దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాటకై సమస్త రాజ్యాన్ని పరిత్యజించి పద్నాలుగేళ్ళ అడవుల పాలైన శ్రీరాముని కన్నా ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. కట్టుబడి కాటి కాపరిగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తి ఉన్న సౌశల్య దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా హిందూ మతం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యోగా మాది, ధ్యానం మాది, చదరంగం మాది, మార్షల్ ఆర్ట్స్ అని యుద్ధ కళలు మావి. ప్రపంచానికి సున్నా అని సంఖ్యను అందించి నవశకానికి నాంది పలికిన ఘనత కూడా మాదే. ప్రపంచంలో మొదటిగా ఇరవై శతాబ్దాలకు పూర్వమే శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కన్నా ముందే పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన ఆర్య భరద్వాజ్ మహర్షి మావాడే. సూర్యుడు తిరగట్లేదని, సూర్యుడు చుట్టే భూమి తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. అర్థశాస్త్ర రహి అర్థశాస్త్రం రచించిన చాణక్యుడు, జ్యోతిష్యం రచించిన వరహాముడు. చెప్పాలంటే మాకు ఉన్నది చరిత, దానికి ఉన్నది ఎంతో ఘనత. కాకపోతే మీరు సైంటిస్టులు అన్నారు, మేము ఋషులు అన్నాం. అందుకే మా ధ్యానం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది, జరగబోయేది, పూర్వజన్మ సత్కర్మ సత్ఫలితం, దుష్కర్మ దుష్ఫలితం. ఇదే మా ధర్మ సిద్ధాంతం. మేము చెట్టులో దేవుని చూస్తాం, రాయిలో దేవుని చూస్తాం, ఆఖరికి విషసర్పాల్లో కూడా దేవుని చూసే అనంత భక్తిభావం మా సంప్రదాయం. అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరి ఆజ్ఞచే గాలి వీస్తుందో, ఎవరి కనుచూపుతో అగ్ని వహిస్తుందో, ఎవరు తలిస్తే మృత్యు ప్రాణాన్ని హరిస్తుందో అలాంటి అనంత శక్తియే దేవుడు. నీరుడు కొందరు నీరు అన్నట్లు, కొందరు పానీ అన్నట్లు, కొందరు వాటర్ అన్నట్లు, పేర్లు మారిన నీరు ఒకటే, దేవుడు ఒక్కటే. మతాలే వేరు, మార్గాలే వేరు. మతం అంటేనే మానవత్వం. వృక్షం గురించి, వృక్షశాస్త్రం గురించి తెలియాలంటే వృక్షాన్ని చదవాలి. మతం గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదువు. మతం మనశ్శాంతిని నింపాలి, లోక కళ్యాణానికి దారి తీయాలి. అలాంటిది జాతీయ సమైక్యత మన లోకంలో విల్లువియ్యాలంటే ముందుగా పరమత సహనాన్ని పాటించాలి. ఓ మహాప్రబోధకులారా, విశ్వ మానవ మత ప్రతిపాదనకే ఒకసారి ఆలోచించండి, యోచన చేయండి. అది కాల కాలాలకు అతీతమై, దేశ దేశాలకు అతీతమై ఒక క్రైస్తవ మతంగా కాక, ఒక ఇస్లాం మతంగా కాక, ఒక బౌద్ధ మతంగా కాక, ఒక హిందూ మతంగా కాక, విశ్వ మానవ మతాల ప్రతిపాదనకి సర్వ మతాల సారాన్ని ఈడ్చుకొని విశ్వ మానవ మతాన్ని గుర్తించండి. అప్పుడే ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి, సర్వమానవ సౌభ్రాతృత్వకు శ్రీకారం చుట్టాలి. అందరూ సర్వమత పతాకాలపై ఐక్యత, కారుణ్యం, ఆత్మీయత, సహకారం సువర్ణాక్షరాలతో లిఖించే రోజు వస్తుందని మా గురువు గారు రామకృష్ణ పరమహంసాలను స్మరిస్తూ, లేండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు ఆగకండి. జై భారత్.